శివుణ్ణి నిందించిన దేవతలు ఎవరు, ఎందుకు నిందించారు? ఆ కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వృషభధ్వజుడు చంద్రవంశానికి చెందిన గొప్ప రాజు. అతను పరమశివ భక్తుడు. శివుడే పరమదైవం అని భావించిన వృషభధ్వజుడు తన రాజ్యంలో శివ ఆరాధన తప్ప మరే ఇతర దేవతల ఆరాధన, యజ్ఞాలు జరగకుండా కఠిన నియమాలు పెట్టాడు. ఆ కారణంగా ఇంద్రుడు మరియు సూర్యదేవుడు అసంతృప్తి చెందారు. ఎందుకంటే ప్రజలు తమ పూజలు మానేయడంతో వారికి లభించే యజ్ఞభాగం మరియు గౌరవం తగ్గిపోయింది. ఈ అసంతృప్తితో వారు వృషభధ్వజుని దగ్గరకు వెళ్లి అతని ముందు శివుణ్ణి మరియు అతని శివభక్తిని అపహాస్యం చేశారు. వృషభధ్వజుడు ఈ చర్యను సహించలేక పరమశివుణ్ణి ప్రార్థించాడు. తన భక్తుడి యొక్క దైవభక్తిని అపహాస్యం చేసినందుకు ఆగ్రహించిన శివుడు వృషభధ్వజుడి ముందు ప్రత్యక్షమై, ఓ భక్త, నీ దైవాన్ని, నీ భక్తిని అపహాస్యం చేసినందుకు ఈ దేవతలను శిక్షించే తపోశక్తి నీకు వరంగా ఇస్తున్నాను, నీవే వీరిని శిక్షించు అని అన్నాడు. దాంతో వృషభధ్వజుడు ఇంద్రుణ్ణి స్వర్గలోకంలో తన స్థానాన్ని కోల్పోవాలని మరియు సూర్యుణ్ణి తన తేజస్సు కోల్పోవాలని శపించాడు. ఈ శాపం కారణంగా ముల్లోకాల్లో ఆటంకాలు ఏర్పడ్డాయి. అప్పుడు శివుడు కలగజేసుకుని ఇంద్రుణ్ణి, సూర్యుణ్ణి మళ్లీ అనుగ్రహించి శాప ప్రభావం తగ్గేలా చేశాడు. శివపురాణంలో ప్రస్తావించబడిన ఈ కథ చెప్పే సత్యం ఏంటంటే, భక్తిలో లోటుపాట్లు జరిగితే వాటిని శాంత స్వభావంతో తెలియజేయాలి. అంతేకాని వారి భక్తిని, వారు పూజించే దైవాన్ని అపహాస్యం చేయకూడదు. గరుడ పురాణం ప్రకారం దైవనింద చేసిన వారు మరణానంతరం జంతువర్గంలో పుడతారు.